నిన్న ఒక సంచలనమైన విషయాన్ని మనం మన ఛానల్లో డిస్కస్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా టెస్లా కార్ని ప్రభుత్వం బ్యాన్ చేయలేదు, వాళ్ళు రాకుండా ఆపలేదు. వాళ్ళ వీక్నెస్ మనకు తెలుసు. కాబట్టి ప్రజలు స్ఫూర్తిదాయకంగా ఉండి ఈ టెస్లా కార్ని కొనకుండా మానేస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అయ్యా, మేము మిమ్మల్ని అలౌ చేశాము, కానీ మీరు మా ప్రజలు కొనకపోతే మేమేం చేస్తాము అని రాజకీయ నాయకులు, ప్రధానమంత్రి, మిగతా వాళ్ళు చెప్పచ్చు. అందుకోసమే ఈ ప్రయత్నం. ఎందుకంటే ఈ సమయంలో టాటా కంపెనీ కానీ లేకుంటే ఈ యొక్క మహీంద్రా కంపెనీ కానీ వాళ్ళు ఏళ్ల తరబడి ఏం చేస్తున్నారంటే లో ఎండ్ కార్లని చాలా లో వెయిటింగ్ లిస్ట్ పెడుతున్నారు. ఆ వెయిటింగ్ ఆగలేక చాలామంది హై ఎండ్ కొంటున్నారు. మరి ఈ టాక్టిక్స్ ఆపేయండి సార్ మీ ఇద్దరు కూడా. మరి ప్రజలంతా సిద్ధంగా ఉంటారు. ఆ టెస్లా కార్లో ఏ ఫీచర్స్ ఉన్నాయో ఆ ఫీచర్స్ మన దేశ ప్రజలు కొనగలిగే స్థితిలో మీరు ఏర్పాటు చేస్తే ఒక విప్లవం జరుగుతుంది.